కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పండగ సీజన్ను మరింత ఉత్సవంగా మార్చేందుకు ఒక శుభవార్తను ప్రకటించింది. ఫెస్టివల్ జాక్పాట్ పేరుతో విడుదలైన జీవో లక్షలాది మందికి లబ్ధి చేకూర్చనుంది. దసరా, దీపావళి పండుగల సందర్భంగా ఈ బోనస్ను ప్రకటించడం విశేషం. ఇక సెప్టెంబర్ 29న విడుదలైన జీవో ఉత్తర్వుల ప్రకారం ఈ బోనస్కు అర్హులు రెండు ప్రధాన వర్గాలుగా విభజించబడ్డాయి. మొదటిది ప్రస్తుత ఉద్యోగులు, అంటే 2025 మార్చి 31 నాటికి ఉద్యోగంలో ఉన్నవారందరూ ఈ బోనస్కు అర్హులు. ఇది ప్రస్తుతం పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులందరికీ వర్తిస్తుంది. అలాగే రెండోది వచ్చేసి పదవి విరమణ చేసిన వారు, అంటే పెన్షనర్లు. ఈ జీవోలో పేర్కొన్న ముఖ్యమైన విషయం ఏంటంటే, విరామం లేకుండా పనిచేసి తాత్కాలిక ఉద్యోగులు కూడా ఈ బోనస్కు అర్హులు. ఇది ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న అనేక మంది తాత్కాలిక ఉద్యోగులకు గొప్ప ఊరట కలిగించే అంశమనే చెప్పాలి. అలాగే ఈ బోనస్ను ఎలా లెక్కిస్తారంటే, బోనస్ మొత్తాన్ని నిర్ణయించడానికి ఉద్యోగి సగటు జీతాన్ని ప్రామాణికంగా తీసుకున్నారు. అంటే ఉదాహరణకు నెలకు 7,000 జీతం ఉన్న ఒక ఉద్యోగికి దాదాపు 6,907 రూపాయలు బోనస్గా లభిస్తుంది. ఈ లెక్క ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్దేశించబడింది. దసరా మరియు దీపావళి పండుగలను దృష్టిలో ఉంచుకొని ఈ బోనస్ను ప్రకటించడం ద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్ల కుటుంబాల్లో పండగ వాతావరణం మరింత సందడిగా మారనుంది. అలాగే ఈ బోనస్ ఎప్పుడు ఖాతాలో జమ అవుతాయంటే, ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాల ప్రకారం ఈ బోనస్ మొత్తం త్వరలోనే ఉద్యోగ పెన్షనర్ల బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. ఈ నిధులు పండగ ఖర్చులకు, ఇతర అవసరాలకు ఉపయోగపడతాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై అన్ని వర్గాల నుండి ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో ఈ బోనస్ ఆర్థికంగా కొంత ఉపశమనాన్ని అందిస్తుంది. ఇది ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను తెలియజేస్తుంది. ఈ ఫెస్టివల్ జాక్పాట్ ద్వారా లక్షలాది మందికి ఆనందం మరియు ఆర్థిక భద్రత లభిస్తుంది. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా సానుకూల ప్రభావం చూపుతుందని భావిస్తున్నారు.